Audio Jungle.
జై భారత్కి స్వాగతం. నేను మీ సూర్యనారాయణ బాబు. కార్తీక మాసం చివరి రోజున ప్రకాశం జిల్లా త్రిపురాంతకం శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద పోలు స్వర్గం కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు, మహిళామణులు వచ్చి ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక శివలింగానికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన నీటి తొట్టిలో కార్తీక దీపాలను వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం ప్రసాదాలను పంపిణీ చేశారు. భక్తులకు పండితులు ఆశీర్వచనం అందించారు. అర్చన కార్యక్రమాలను నిర్వహించారు. వీడియోని పూర్తిగా చూడండి. జై భారత్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి.
స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతినిత్యము బ్రాహ్మీ ముహూర్తం నిద్రలేచి నది స్నానం చేసి దీపం ఇచ్చి పోలి కథ చెప్తే అత్యంత నలభై వేశ్వరం ఆనవాయితీగా వస్తుంది. కార్తీక దామోదరం. పుష్పక విమానం పంపింది. ఊరు జనమంతా చూస్తుండగానే పోలి పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదని పోలిని కింద లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. ఆమె వెంటనే మిగతా కోడలు ఒకరి తర్వాత ఒకరు కాళ్ళు ఒకరు పట్టుకుని విమానం నుంచి కిందకు వేలాడ వేలాడ సాగా సాగారు. అది చూసిన దేవత.